శాలువాతో సత్కారం జరుగుతుంది.
ఒక నిమిషం, నేను మళ్ళీ చేస్తాను.
బన్నూరు రామలింగారెడ్డి గారు రావాలి సార్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ గారికి. సరే, రైట్, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఏయ్, మధ్యాహ్నం నుంచి తగ్గింది లేదు పో. సెకండ్ ప్రైజ్ పి వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి. రెండో బహుమతి దాత ద్వారం మాధవరెడ్డి గారు, అడ్వకేట్, నంద్యాల. నరాల మౌలీశ్వరరెడ్డి గారు, కమిటీ మహానంది రైతు కమిటీ వాళ్ళు మెంబర్స్. డబ్బులు పెట్టండి మరి. మొత్తం బొమ్మ ఇటు పెడితే బొమ్మ కానాలా, అసలు అది బొమ్మని కానాల్సింది. రైట్, మళ్ళీ కొట్టిగా కొట్టాలి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? లేదు, చప్పట్లు రాలే, చల్లమన్నారు. రైట్, మూడో బహుమతి నాగేశ్వరరావు, గీతా నాగేశ్వరరావు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు. ఆ యొక్క మూడో బహుమతి దాతలు ఇండస్ హాస్పిటల్ ఆసుపత్రి నంద్యాల, గుండె గుండె హాస్పిటల్ జహంగీర్ బాషా, డాక్టర్ జహంగీర్ బాషా గారు.
రాలే.